మేము తండాల పంచాయతీల కోసం కడుపు కట్టుకొని కేసుల పాలై లాఠీల దెబ్బలు తినుకుంటా ఉపవాసం ఉండుకుంటా ఆర్థికంగా ఇబ్బంది పడి అవమానాలు పడి ముప్పై సంవత్సరాలు కొట్లాడితే కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ మంత్రులు మాధవరెడ్డి కానించి, పోచారం శ్రీనివాసరెడ్డి కానించి, నాగం జనార్దన్ రెడ్డి కానించి, అందరినీ బొత్స సత్యనారాయణ కానించి, జానారెడ్డి కానించి పంచాయతీరాజ్ మంత్రులను అడుక్కుంటా అడుక్కుంటా కొట్టుకుంటా కొట్టుకుంటా వస్తే తండాల పంచాయతీలు మేనిఫెస్టో పెట్టిరు తప్ప మా తండాల పంచాయతీలను గౌరవించింది కాక అవమానించినారు. మా తండాలో మా రాజ్యం కావాలి, సుపరిపాలన కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కు మా తండాలో మేము పరిపాలించుకోవాలి, ఇంకోళ్ళ కింద మేము ఉండొద్దని మేము నినదించి కొట్లాడితే మమ్మల్ని లెక్క చేసిన నాదులు లేదు. ఈ దేశంలో ఏకే ఏక నాయకుడు, ఒకే ఒక నాయకుడు కేసీఆర్. కేసీఆర్ గారు అరే బిడ్డ సంజు అందరి సైక్ చేస్తున్నాడు, చచ్చిపోగాలే నాయిని నరసింహారెడ్డి గారిని పంపించి వాడిని లేపురి సావగాలని ఒక సీనని వచ్చింది. ఆ రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వచ్చిర్రు, లేపు పోరి సావగాలే తండాలు పంచాయతీ తండాలు తెలంగాణ రాగానే నేను ఒక్క సంతకంతో పెట్టిస్తాను. ఇవాళ మూడు వేల రెండు వందల యాభై తండాలను గ్రామ పంచాయతీ చేసిన మహనీయుడు కేసీఆర్. ఆ మహనీయుడు అది సమానత్వాన్ని ఆలోచించింది కాబట్టి తండాలను గ్రామ పంచాయతీ చేసి స్వపరిపాలన మా గిరిజనుల చేతికి ఇచ్చిండు. ఇది మా జాతి ఇస్రాకులో ఉప్పు పెడితే, ఇస్రాకులో ఉప్పు వేస్తే మర్చిపోలేని జాతి. ఆనాడు ఇందిరాగాంధీ గారు రిజర్వేషన్లో మా లంబాడీలను కలిపితే మా తల్లిని కన్న తల్లిని తల్లి అంటూనే మాకు reservation ఇచ్చింది కాదు ఇందిరాగాంధీని మా తల్లి అనుకున్నాం. ఆ మా తల్లిని అనుకుని కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాలు మోసినాం. కానీ మాకు మొండి చేయి చూపించింది కేసీఆర్ గారు. తెలంగాణ తేవడంతో తండాలో పంచాయతీ ఇచ్చారు. అందుకనే మీ చేతుల నుంచి ఇవాళ అంబేద్కర్ ఆవిష్కరణ తండాలో చేయించాలని చేశాం. అన్న ఇంకోటి కూడా చెప్పాలి, తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో మేము ఆరు శాతం reservation మాది, మా గిరిజనులకు ఆరు శాతం మాత్రమే ఉండింది. మాకు కూడా తెలియదు తెలంగాణ వస్తే మా జనాభా పెరుగుతుంది, మా reservation పెరుగుతుందని. కేసీఆర్ గారు ఒకటే ఒక మాట చెప్పిండు, అరే తెలంగాణ వస్తే గిరిజనుల జనాభా పన్నెండు శాతం ఉంటుంది, మీ జనాభా ప్రకారం ఆరు నుంచి పన్నెండు శాతం పెరుగుతారు బిడ్డ, తెలంగాణలో భాగస్వామ్యం కాడని పిలుపునిచ్చిండు. తెలంగాణ ఇవాళ వచ్చిన తర్వాత పన్నెండు శాతం లెక్కల్లో పది శాతం తెలితే ఒకటే ఒక జీవోతోటి పది శాతం reservation ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారి ఉంది. కాబట్టి ఇవాళ తండాల్లో తండాల పరిస్థితుల్లో ఈ విశ్వాసాన్ని చూపించుకోవడానికి మాకు ఒక అవకాశం కల్పించే భాగ్యాన్ని మిమ్మల్ని కోరినాం. ఎంతో కష్టపడ్డాం ఈ ప్రోగ్రాంకు, ఎన్నో ఇబ్బందులు, ఈ టెంట్ వేసే కానించి ఈ మొత్తం మొబిలైజేషన్ కానించి రూపాయికి రూపాయి ఖర్చు, మొత్తానికి మొత్తం ఒక అన్నదాన కార్యక్రమం చేసిన మా మహేష్ అన్నకు అందరూ గట్టిగా చప్పట్ల ద్వారా వారికి ధన్యవాదాలు. మిత్రులారా, ఏదేమైనా మా తండాలు ఇవాళ రిజర్వేషన్లు వచ్చినాయన్నా కేసీఆర్ గారి దయవల్ల, తండాలు పంచాయతీలు అయినా కేసీఆర్ గారి దయవల్ల. అంతేకాదు సేవాలాల్ మహారాజ్ టెంపుల్ రామరావు మహారాజ్ గారి చేతుల మీద ఇక్కడ జరిగింది. భారత రాజ్యాంగాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంది, బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంది కేసీఆర్ గారు. అది పరిపాలనలో మనకు చూపించిండు. ఇప్పుడున్న మహనీయుడి వల్ల మొత్తం ఇస్తామంటే టకాటక మేమైతే మా లముడోళ్ళు గుద్దుడే గుద్దుడు, మా తండాల్లో ఎనభై శాతం ఓటు గుద్దు పడేసినాం.
పోయి కూర్చుండు. ఇక ఎట్లుంటుందంటే గుర్రాలు ముందు కలిసినప్పుడు మూతులు లాక్కుంటాడట, ఎంత తిరిగిన తర్వాత తన్నుకుంటాయట. చెప్తేనేమో సిగ్గుపోతుంది, చెప్పకపోతేనేమో బాధ అవుతుంది. ఏం చేసిండు? మొత్తం ఓట్లేసిన మా లంబాడీలను నిండా ముంచిండు. ఒక మంత్రి పదవి లేదు. ఇప్పటికీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అన్నవాళ్ళు ఐదు వందల నలభై మూడు కోట్ల మాడా నిధులు ఇలా గిరిజనులకు లోన్లు ఇస్తే అవి కూడా ఆపేసిర్రు. ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా ఒక రూపాయి ఇయ్యని పరిస్థితి ఉన్నది. ఎటు పోవాలి తండాలు? మళ్ళా ఇదే పరిగి నుంచి బొంబాయి, దుబాయ్, పూణే, మళ్ళీ ఓరి బిడ్డ అని ఏం చేసిండు మొన్న రేవంత్ రెడ్డి మంచి చేయరా నాయన అని కేసీఆర్ గారు కుండ నిండా ఇచ్చిపోతే మా లంబడోళ్ళ జోలికొచ్చి లగర్లలో ఆయన నియోజకవర్గంలో సిగ్గు తప్పి మా భూమిని లాక్కోవడానికి ప్రయత్నం చేసిండు. ఎక్కడ ఉన్నా ఈ ప్రపంచంలో ఎక్కడ ఉంటుందా? ఆయన నియోజకవర్గంలో మా లంబడోళ్ళ జోలికొచ్చి నిన్ను పెద్దోని చేసిన ముఖ్యమంత్రిని లంబడోళ్ళు లేకపోతే నువ్వు లేవు, గా వాళ్ళ భూముల జోలికొచ్చి కేసుల పాలు చేసి నెలలు నెలలు తరబడి జైలు వేసినటువంటి చరిత్రను మూట కట్టుకున్నావు. ఎప్పుడు మా జాతి మర్చిపోదు, కడుపులో పెట్టుకుంటది. సమయం వచ్చినప్పుడు చూపిస్తాం బిడ్డ, సమయం వచ్చినప్పుడు చూపిస్తాం, రాసి పెట్టుకోరి. ఇది ఈ ప్రోగ్రాం చేస్తుంటే ఈ కార్యక్రమానికి మా ఎంప్లాయీస్ అందరు తలా ఒక సహకారం చేసుకుంటా, తలా ఒక దానికి రూపాయి సహాయం చేస్తుంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలు, అధికార పార్టీ మంత్రులు, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రులు అక్కడి నుంచి మా వాళ్ళకి ఫోన్లు, మీరు ఉద్యోగాలు చేస్తారా, మీ ఉద్యోగాలు ఉంటాయిరా బిడ్డ, భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిండు, ఉద్యోగం పోతే నీ కుర్చీ కూడా పీకేసే పనిలో మా గిరిజన జాతి, ఈ బహుజన జాతి మొత్తాన్ని మేల్కొల్పుతాం. మా జోలికి వచ్చినాడు మేము కూడా చూసుకుంటాం. కబడ్దార్ అన్న, దయచేసి మీరు మా జాతి పక్షాన మహబూబాబాద్ లో ధర్నా చేసినప్పుడు ఒక మాట చెప్పినారు, బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి ఒకటే కాదు, బంజారా రాష్ట్ర సమితి అన్నారు. చాలనా? మేము నిజంగా కోల్పోయినాం, మాకు నష్టం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో ఆడపిల్లలు నమ్ముకున్నాం, పెళ్లి చేసే పరిస్థితి లేకుండా కూలీనాలు చేసుకున్న జాతి మా జాతి. కళ్యాణ లక్ష్మితోటి మమ్మల్ని గౌరవించిర్రు, మాకు రైతు బంధుతో గౌరవించిర్రు, తండాలు పంచాలిచ్చి మా రాజ్యం నింపిర్రు. మేము ఇన్ని సంవత్సరాలు పోరాటానికి గౌరవించిర్రు. మేము కంకణబద్ధులం అవుతాం, మేము కూడా గజ్జ కట్టుకుంటాం, మీతో పాటు మేము కూడా నడుస్తామని ఈ సందర్భంగా మీకు పూర్తిగా వెన్నుదన్నుగా ఉంటూ జై భీమ్, జై సేవాలాల్, ధన్యవాదాలు.